సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధి భరత్ నగర్ బ్రిడ్జి కింద ఈ నెల ఇరవై ఆరవ తేదీ రాత్రి యాభై ఏళ్ల మహిళ అనుమానాస్పద మృతి. నయీం అనే వ్యక్తి వన్ జీరో జీరో నంబర్కు కాల్ చేయగా సమాచారం అందుకున్న సనత్ నగర్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. విచారణలో వెళ్తే జనగాంకు చెందిన కొమ్మరాజు కనకరాజు అనే పాత నేరస్తుడు మహిళతో శారీరకంగా కలిసి మహిళను కొట్టి హత్య చేసినట్లుగా తేల్చిన పోలీసులు. కనకరాజు అనే నిందితుడు ఇటీవల కాలంలో బాల్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం కేసు కింద ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించి వచ్చాడని పోలీసులు తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడిని ఈ రోజు ఉదయం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని తెలిపారు.
రాత్రి పదకొండు గంటలకి మా సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి ఒక డైల్ హండ్రెడ్ కాల్ వచ్చింది. దాని ప్రకారం ఒక దాదాపుగా యాభై సంవత్సరాల వయసున్న ఒక గుర్తు తెలియని మహిళ శవం ఎర్రగడ్డ ఫ్లైఓవర్ దగ్గర ఎవరూ చూడని ప్రదేశంలో ఉంది అనేది ఆ కాల్ సారాంశం. వెంటనే సీన్కి వెళ్ళిన మా సనత్ నగర్ పోలీస్ వారు ఆ శవాన్ని పిఎంకి తరలించి, హాస్పిటల్కి తరలించి, తర్వాత సాంకేతిక ఆధారాలతో విశ్లేషించి ఇమీడియట్గా ఇరవై ఆరు అంటే నిన్న కాక మొన్న ఇరవై ఆరు వస్తే ఇమీడియట్గా వెంటనే రంగంలోకి దిగి ఆ హంతకుణ్ణి ఎవరైతే ఆ హత్య చేశాడో అది గుర్తు తెలియని హత్యగా ముందుగా మనం నమోదు చేయడం జరిగింది. బట్ చాలా తొందరగా సాంకేతిక ఆధారాలను విశ్లేషించి ఆ హంతకుణ్ణి పట్టుకోవడం జరిగింది. దీని ప్రకారం జరిగింది ఏంటంటే మనకున్న సాంకేతిక ఆధారాలను బట్టి కూడా మనకి తెలిసింది ఏంటంటే ఇతను ఎవరైతే ఆ హత్యకు గురైందో ఆ మహిళతో మాట్లాడి వీళ్ళిద్దరూ పరస్పర అంగీకారంతో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఉండి వీళ్ళిద్దరు ఏకాంతంగా గడిపినారు. ఆ సమయంలో ఇతను ఆవిడ చాలా బలహీనంగా ఉంది, యాభై సంవత్సరాలు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా చాలా బలహీనంగా ఉన్న డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆవిడ మీద బలప్రయోగం చేసి ఆవిడని కొట్టడం, తర్వాత ఆవిడ తలలో కూడా లోపల కన్ఫ్యూజన్ ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆవిడతో ఆవిడని కొట్టడంతో ఆవిడ ఆ సమయంలోనే దాదాపు గంట సేపు గడిపాడు ఇతను ఆవిడతోటి. ఆ టైంలో ఈవిడ చనిపోయింది. ఆ తర్వాత ఆవిడని వదిలేసి అతని ఇంటికి వెళ్ళి బాలానగర్లో ఉన్నటువంటి వాళ్ళ బావ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ తన పని తాను చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు, తన పని తాను చేసుకుంటున్నప్పుడు సాంకేతిక ఆధారాలతో అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతను తర్వాత అతను తన నేరాన్ని కూడా అంగీకరించినాడు. ఈరోజు అతన్ని రిమాండ్కి పంపిస్తాం. Thank you.
Sir ఎందుకు
అతను ప్రాసెస్లో కొట్టినాడు. అంటే మేము కూడా చూ అంటే యాక్చువల్గా అది మాకు అతను చెప్పింది కూడా ఆ ఆవేశంలో ఆ ప్రాసెస్లో అట్లా కొట్టడం జరిగిందని చెప్పింది. తెలియకుండా అతను కూడా మత్తులో ఉన్నాడు. ఇద్దరు మత్తులో, ఇద్దరు కూడా ఆవిడ కూడా మత్తులో ఉన్నారు.
ఆ ఇద్దరు మత్తులో ఉన్నారు, బాగా కన్జ్యూమ్ చేశారు.
అయితే మనకి వచ్చిన సాంకేతిక ఆధారాల ప్రకారం ఇద్దరం పరస్పర ఇద్దరు కూడా పరస్పర అంగీకారంతోనే ఉన్నట్టుగా తెలిసింది.
అది
ఇతని ఏజ్ థర్టీ ఫైవ్. ఇతను నేటి ఇతను లేబర్గా పనిచేస్తాడు, అంటే మట్టి పని చేసే కూలీగా పనిచేస్తాడు. ఇతను నేటివ్ ఆఫ్ జనగామ జిల్లా బచ్చన్నపేటకు చెందిన వ్యక్తి. దాదాపుగా ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటున్నాడు. గతంలో కూడా ఇతని మీద చిన్న చిన్న దొంగతనాలు కేసులు ఉన్నాయి. ఒకటి బాలానగర్లో, ఒకటి బచ్చన్నపేట పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతను పాత అఫెండర్. Thank you.